ఎవర్రా మీరు? ఇక్కడికి ఎందుకు వచ్చారా? ఒక్కరూ ప్రాణాలతో ఉండరు, కాల్చి పారేస్తారు.
అనవసరంగా దీన్ని ఇంత దూరం తెచ్చుకున్నావు. నువ్వుగా వచ్చి నువ్వే లియోని నాతో చెప్పుంటే నేనిప్పుడు ఇక్కడికి వచ్చేవాణ్ణి కాదు.
బాబు, ఏదేమైనా కిందకి రాకండి, వీళ్ళని నేను చూసుకుంటాను.
నిన్ను కలవాలని వచ్చాను, కానీ ఇక్కడ ఒక జోకర్ రెచ్చిపోతున్నాడు. సరే, వాణ్ణి అలా ఉంచు. ఇప్పుడు నీ కొడుకు ఎక్కడున్నాడో తెలుసా?
సత్య, సిద్ధార్థ్ ఎక్కడా?
ఏమైంది?
సిద్ధు చూడు,
ఏమైంది?
ఎంత వెతికినా దొరకడు.
సిద్ధు చూడు.
ఈ పాటికి చేరాల్సిన చోటుకి చేరుంటాడు.
ఇక్కడ లేడు.
సిద్ధార్థ్, పాపం తీసుకోరా, వెళ్ళు.
కానీ నీ కొడుకు సూపర్ క్యూట్రా. వాడుగా దమ్ము కొట్టడానికి వచ్చి దొరికిపోయాడు. వింటున్నావా?
భారతి, అసలు ఏం జరుగుతోంది ఇక్కడ? సిద్ధు ఎక్కడికి వెళ్ళాడు? ఫోన్లో ఎవరు?
నన్ను దాటి ఎవడొచ్చినా పొడి చేయి, పొడి చేయి, పొడి చేయి.
ఎందుకు?
పట్టుకో, పట్టుకో చెప్తున్నానుగా. లోపలికెళ్ళు, లోపల లాక్ చేసుకో సత్య.
నువ్వు లియో కాదని అనుకుందాం. ఒక్కసారి నీ అంతరాత్మను అడిగి చూడు, నేనెందుకు నీ కొడుకునెత్తుకెళ్ళాలి? 22 సంవత్సరాల క్రితం ఇదే రోజున నీ చెల్లెలు చనిపోయింది. ఈ రోజు నీ కొడుకుని తీసుకెళ్తున్నానంటే కారణం నీకే తెలుసు.
నీకు చెప్తే అర్థం కాదంట్రా. నాకు చెల్లెలు లేదు, ఏ తొక్క లేదు. నా కొడుకుని వదిలిపెట్టరా నీ అబ్బా.
మర్యాదగా వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి.
అన్నా,
నువ్వు వస్తావు లియో.
వెళ్ళండి రా,
అన్నా, అన్నా, తెరు తెరు అన్నా, అన్నా,
వెళ్ళండి.
అన్నా, సిద్ధుని ఎత్తుకెళ్ళిపోయారన్నా.
ఎలా నెత్తుకుపోయారో నాకు తెలియదు బాబు, నేను వస్తాను.
అన్నా, నోట్ చేయండి.
నా కొడుకెక్కడ్రా? నిన్నే, నా కొడుకెక్కడా? సిద్ధు, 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 సిద్ధు!
చెప్పరా?
నువ్వు మిస్ అయిపోయావు లియో, కానీ నీ కొడుకు మిస్ అవ్వడు.
నువ్వు వెతుకుతున్న మనిషిని నేను కాదు, నువ్వు ఎవరు అనుకుని నా జీవితాన్ని నాశనం నాశనం చేస్తున్నావు. చెప్పు చెప్పు, నా కొడుకు ఎక్కడ? చెప్పు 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 చెప్పు, నా కొడుకు ఎక్కడ? నా కొడుకు ఎక్కడ? చెప్పు.
నువ్వు నా కొడుకుని ఒప్పుకో, నేను నీ కొడుకుని వదిలేస్తాను.
అయ్యో, నేను నీ కొడుకుని కాను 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 కాను.
చెప్పరా, నువ్వే కదా.
హారోల్డ్, ఆంటోనీ ప్రాణాలతో లేడు. కుర్రాడిని తీసుకొని అక్కడికి వస్తున్నాను.
Napoleon needs bed rest. I'm there, I'll take care of him. వీళ్ళ ఆపేలా లేరు. వసూళ్ళ పురుగుల నీ కోసం వస్తూనే ఉంటారు. ఇప్పటికి నీ కొడుకేం కాదు, ఫుల్ ఫోర్స్ దించి వాడిని వెతికి పట్టుకోవచ్చు. బట్ నువ్వు ఇక్కడ ఉండకూడదు. నువ్వు ఉండే కొద్దీ నీకే ప్రమాదం. Please listen to me. నేను ఒక కార్ అరేంజ్ చేశాను, అది నీ ఇంటి ముందే ఉంది. కావాల్సినవి తీసుకుని వెంటనే బయలుదేరు. నా.
ఎవరు?
లియో, నువ్వెక్కడికెళ్ళి దాక్కున్నా నిన్ను వెతుక్కుంటూ నేను వస్తానని నీకు తెలుసు. నాకు కావాల్సింది నీ ఒక్కడి ప్రాణమే. నా ఈగోని రెచ్చగొట్టి నీ కుటుంబాన్ని కోల్పోకు. నీకు నీ కొడుకు కావాలంటే నాకు నా అన్నయ్య కావాలి. ఆయన్ని ఇక్కడికి తీసుకొచ్చి నీ కొడుకుని తీసుకుపో.
ఇదిగోండి పార్థిబన్, మీ అబ్బాయిని తీసుకొచ్చేయండి.
దాసు, అన్న బాడీని పంపించేశాం. వీడిని మాతో ట్రైన్లో తీసుకొస్తున్నాం. ఇంకో గంటలో అక్కడ ఉంటాం.
సార్, మీరు అడిగినట్టే మీ అన్నయ్య బాడీ తీసుకొచ్చి ఇచ్చేశాను. దయచేసి మా అబ్బాయిని ఇచ్చేస్తే వెళ్ళిపోతాను. తెలుసు, నేనేం చెప్పినా మీరు నమ్మరని నాకు తెలుసు. అందుకే నేను భయపడకండి. ఇది మా అబ్బాయి స్కూల్ బ్యాగు సార్. ఇది నా బర్త్ సర్టిఫికేట్, ఇది నా 10th 12th mark sheet, ఇది నా రేషన్ కార్డు, ఆధార్, పెళ్లి ఫోటో. ఇది మా అమ్మాయి చెవులు కుట్టినప్పుడు తీసింది. ఇది మా అబ్బాయి ఫస్ట్ బర్త్డే అప్పుడు తీసింది సార్. సార్ ఇది చూడండి, ఇది నేను 10th చదివేటప్పుడు మాటల పోటీలో అల్లూరి సీతారామరాజు గురించి మాట్లాడి ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నప్పుడు తీసింది సార్. సర్టిఫికేట్లో కూడా నా పేరు పెద్ద అక్షరాలతో ఉంది.
ఇది చూడు, ఇది నువ్వు నీ చెల్లెలు నీ 10వ పుట్టినరోజు నాడు తీసింది. హనీ బ్యాడ్జర్ మన టొబాకో ఫీల్డ్లోకి వచ్చినప్పుడు దాన్ని చంపాక తీసింది. రక్తపు మరకలతో నీ మొహం ఎంత అందంగా ఉందో చూడు.
అర్థమైంది సార్, తప్పే లేదు సార్. మీరు నన్ను లియో అనుకోవడంలో తప్పే లేదు సార్. ఈ మనిషి చూడడానికి అచ్చం నాలాగే ఉన్నాడు సార్.
నీకు వెర్రి పప్పలా కనిపిస్తున్నానా?
సార్
నీకు వెర్రి పప్పలా కనిపిస్తున్నానా? లియో, నా చేతుల మీదుగా నీ చెల్లెలికి ఏం జరిగిందో నీకు తెలుసు. అది నువ్వు మర్చిపోలేదనుకుంటా. మర్యాదగా నువ్వు లియో అని ఒప్పుకో.
సార్ అసలు నాకు చెల్లెలే లేదు. మీకు నేను ఎలా సార్ అర్థమయ్యేలా చెప్పాలి? సిద్ధు సార్.
ఇన్ని సంవత్సరాల్లో మొదటిసారిగా వీడు ఒకరిని గుడ్లప్పగించి చూస్తున్నాడు. మనుషులు అబద్ధం చెప్పొచ్చు, సర్టిఫికెట్స్ అబద్ధం చెప్పొచ్చు, కానీ పక్షులు అబద్ధం చెప్పవు.
సార్, ఇంత క్లోజప్లో ఒక గద్దని నా జీవితంలో నేను ఎప్పుడూ చూడలేదు సార్. కొంచెం వెనక్కి వెళ్ళమనండి సార్, భయంగా ఉంది సార్.
రై, నువ్వు ఈ పర్ఫార్మెన్స్ అంతా నీ కుటుంబాన్ని కాపాడుకోవడానికేగా చేస్తున్నావు. అక్కడ ఒక తప్పు చేశావే. ఇక్కడ ఒక్క ప్రాణాన్ని కాపాడడానికి వచ్చి అక్కడ రెండు ప్రాణాల్ని నువ్వు గాలి కొదిలొచ్చావేంటి స్వామి? ఇప్పుడు నీ కళ్ళ ముందే నీ పెళ్ళాం కూతుళ్ళ గొంతుని నరికేమని చెప్పనా? రాయ్,
సరేనా?
Sir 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 వద్దు sir, sir sir please sir.
ఏయ్ ఏయ్
Sir వాళ్ళనే చేయొద్దని చెప్పండి సార్. సార్ పాపం సార్, వద్దు సార్.
ఏం లేదు, భయపడకు.
సార్ ఎవరిని లోపలికి వెళ్ళొద్దని చెప్పండి సార్. సార్ సార్ సార్
రాయ్, ఏంట్రా?
వెళ్ళండ్రా.
రై నువ్వు నాతో రా. రై నువ్వు పైకి ఎక్కరా.
Roy Roy
Sir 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 మీరైనా చెప్పండి సార్. సార్ వాళ్ళనే చేయొద్దని చెప్పండి సార్, ప్లీజ్ సార్. సార్ లోపలికి వెళ్ళొద్దని చెప్పండి సార్, ప్లీజ్ సార్.
నువ్వెక్కరా.
భయంతో పులుసు కారిపోతుందన్నా.
ఎక్క.
నా సైడ్ ఆల్ క్లియర్. ఆ మెయిన్ డోర్లోంచి వస్తున్నారు చూడండి.
ఇప్పుడు రండి.